అందరికీ నమస్కారం. నేడు దక్షిణ భారత సింహం, ఎవరి పేరు చెప్తే తుర్కీ రాజు గుండెల్లో వణుకు పుట్టేదో ఆ శ్రీకృష్ణదేవరాయల వారి జన్మదినం సందర్భంగా ఆయన పుట్టి వాళ్ళకి 556 సంవత్సరాలు అయింది. అయినా ఇప్పటికి ఇంతగా అందరూ ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నారు అని అంటే ఆయన ఎంత మహానుభావుడు అనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. ఆయన పుట్టినరోజు సందర్భంగా నేడు రాయలసీమ వారు పేదలకు చీరలు, బ్లాంకెట్లు పంపిణీ చేస్తున్నారు. రాయలసీమ వారు క్రిందటి 10 సంవత్సరాల నుంచి శ్రీకృష్ణదేవరాయల వారి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నారు. ఆయన పుట్టినరోజు విషయం మీద చాలామంది వేరు వేరు తారీఖులు చెప్తున్నారు. కానీ ఆయన సొంత కుమార్తె రాసిన చరిత్ర ప్రకారం ఆయన పుట్టినరోజు ఆమె చాలా క్లియర్గా రాసింది. పుట్టినరోజు, పుట్టిన తిథులు, నక్షత్రాలు, టైము అంతా దాంట్లో వివరంగా ఉంది. సో దాని ప్రకారమే ఇవాళ రాయలసీమ వారు ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నారు. నమస్కారం.